ఎక్కడ మారిందిరో?
మారిందన్నావురు.
ఎక్కడ మారిందిరో?
మారిందన్నావురు.
ఎక్కడ మారిందిరో?
హత్య చేసిన నిందితులను, హత్య చేసిన నిందితులను,
ఎప్పుడు ఫోటోల బ్యాగ్.
న్యాయవాదులు హత్య చేసిన గుండాలను, న్యాయవాదులు హత్య చేసిన గుండాలను, న్యాయవాదులు హత్య చేసిన గుండాలను ఖబర్దార్, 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 ఖబర్దార్. హత్య చేసిన నిందితులను, హత్య చేసిన నిందితులను మారిందన్నావురు, మారిందన్నావురు.
ఎక్కడ మారిందిరో? ఎక్కడ మారిందిరో?
ఖబర్దార్, ఖబర్దార్.
హత్య చేసిన గుండలారా ఖబర్దార్, ఖబర్దార్.
ఇద్దరు న్యాయవాదుల దంపతుల ఆత్మకు శాంతి చేకూరాలని సిపిఐ, సిపిఎం, బీజేపీ, బీఎస్పీ, ఎంఆర్పిఎస్కు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మిత్రులు ప్రత్యేకంగా పెద్ద ఎత్తున వచ్చేసిన మా మహిళా సోదరిమణులందరూ కూడా ఆ దంపతులు ఇద్దరికీ ఆత్మశాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థించడానికి ఈ ప్రాంతంలో శాంతి నెలకొల్పాలి, శాంతియుతంగా ఈయన ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని ఒక శాంతి ర్యాలీని నిర్వహించటం, మరి పెద్ద ఎత్తున ప్రజలందరి దగ్గర నుంచి స్పందన. ఈరోజు అందరూ కూడా కోరుకునేది ఒకటే, నిందితులను కఠినంగా శిక్షించాలి, దర్యాప్తు సరిగ్గా జరగాలి, అసలు వారిని ఖచ్చితంగా శిక్షించే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేపట్టాలి అనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో మరి శాంతి ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నాం. అఖిల పక్షానికి సంబంధించిన వచ్చిన మరి నన్ను కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మా మిత్రులందరూ కూడా పిలవటం జరిగింది. సోదరులకు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు వారికి ఆత్మశాంతి చేకూరాలంటే ప్రభుత్వం దర్యాప్తులో ఎక్కడ కూడా తప్పులు తడుకలు చేయకుండా రాబోయే కాలంలో, ఎందుకంటే న్యాయ వ్యవస్థకు సంబంధించిన అన్ని కోణాల్లో ఆలోచన చేసి తప్పు చేసిన వారికి శిక్ష పడాలి. పడ్డప్పుడే వారి ఆత్మకు శాంతి చేకూరుతుంది. న్యాయ వ్యవస్థ కూడా న్యాయ వ్యవస్థ ఉన్నట్టు కనబడుతుంది. ఈరోజు న్యాయ వ్యవస్థను ఛాలెంజ్ చేసిన ఈ దుండుగలు ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థలేనే ఛాలెంజ్ చేసిన. ఇది ఛాలెంజ్ కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థ గట్టిది, న్యాయ వ్యవస్థ గట్టిది, ఎవరికి తలొగ్గదు, ఏ పరంగా కూడా ముందుకు వెళ్తాము అని చేసే ప్రక్రియలో మనం అందరం కూడా సహకరించి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని నేను కోరుతూ, మరి అనేక లోపాలు ఉన్నాయి ఈరోజు పోలీసుకు సంబంధించిన ఇచ్చిన రిపోర్ట్లు అని మేము ప్రజల నుంచి వచ్చేసిన ఆక్షేపణ కానీ పత్రికల్లో వస్తా ఉన్న చూస్తూ ఉన్నాం. ఎవరికి అన్యాయం కావద్దు, అమాయకులను పెట్టొద్దు అని మా అభిప్రాయం అందరు. కానీ అసలు నిందితులు ఖచ్చితంగా కూడా పట్టుకోవాలి, కఠినంగా శిక్షించాలి. ఆ శిక్షణ ప్రక్రియ భాగంలోనూ ముందుకు నడవాలి. ఓ పక్కనేమో మరి ఈరోజు చనిపోయిన వ్యక్తుల వ్యక్తిత్వాన్ని ముందుకు తీసుకొస్తూ పాంప్లెంట్ తీసిందని చెప్తా ఉన్నారు. తీసుకొచ్చిన వాళ్ళ మీద కూడా దర్యాప్తు చేయాలి. ఈ హత్య వెనుక వారి చెయ్యి ఎంత ఉన్నది, ఏ పరంగా ఉన్నది. ఈరోజు వారు బతుకున్నప్పుడు, vaman rao బతుకున్నప్పుడు కానీ ఉన్నప్పుడు న్యాయ వ్యవస్థలో వారిపైన పోరాటం చేయాల్సిన అవసరం. కానీ భౌతికంగా వారిని దూరం చేసే ప్రయత్నం ఎవరు చేసినా తప్పైతుంది మన ప్రజాస్వామ్య వ్యవస్థలో. అది ఖచ్చితంగా మనం అందరం మానవ మానవుడు అనేవాడు ఉంటే ఖచ్చితంగా ఖండించేయాల్సిందే, ఈ పరంగా ముందుకు నడవాల్సిందే.